వచ్చినందుకు ఇంత స్వాగతం పలికిన మీ అందరికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఎందుకంటే మన గ్రామాలలో స్థానిక ఎలక్షన్లు అంటే సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయని అంటున్నారు కాబట్టి, అదేవిధంగా ఒకసారి మిమ్మల్ని అందరిని కూడా అప్రమత్తంగా ఉండి మనందరూ కలిసికట్టుగా మన గ్రామస్తులందరూ అభివృద్ధి చెందే విధంగా మనం ఎవరైతే బాగుంటారు ఈ గ్రామంలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అని మనం మాట్లాడుకోవాలనే ఉద్దేశంతోనే మీరందరూ కూడా ఒక విజ్ఞప్తి అనుకో, ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మన గ్రామం అభివృద్ధి చెందాలంటే గత బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ హయాంలో ఏం జరిగినది, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతున్నది అనే ఉద్దేశంతోనే మీ గ్రామంకి రావడం జరిగింది మీ ఆహ్వానం మేరకు. ఈరోజు 20 నెలలు అవుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగింది ఈ మిట్టదొడ్డి గ్రామంలో అంటే ఏమి జరగలేదు. గత బీఆర్ఎస్ కాలంలో ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్తున్నాం, ఈ కమ్యూనిటీ హాలే ఇది సాక్ష్యం. టీఆర్ఎస్ కలర్ ఉందా? ఇది ఆగిపోవడానికి కారణం మనము పైన గవర్నమెంట్ రాలేనందుకు ఈరోజు ఇది ఆగిపోయింది. కానీ మళ్ళీ 2 సంవత్సరాలు అయితే ఇటువంటి కార్యక్రమాలు మనమే చేసుకుందాం, ఇటువంటి కమ్యూనిటీ హాల్ మనమే నిర్మించుకుంటాం. ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం అభివృద్ధి అంటే ఈ కమ్యూనిటీ హాలే చూసుకోండి, ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఉందా లేదా? ఇలా ఇటువంటిది ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా? ఏం చేయలేదు. కాబట్టి ఈరోజు ఈ సాక్ష్యాలు అన్నీ ఈరోజు సీసీ రోడ్లు కానీ ఏమన్నా కానీ వేసుకున్నామంటే మన కేసీఆర్ హయాంలో మనం అభివృద్ధి చెందినాం. 2000 పింఛను బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చింది. ఈరోజు 4000 పింఛను ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇంతవరకు 20 నెలలు అయితే కూడా ఏమాత్రం పింఛన్ ఇవ్వలేదు, ఏ హామీ కూడా నెరవేరలేదు. కాబట్టి మీరందరూ కూడా ఇది ఒకసారి గమనించి ఈ కాంగ్రెస్ కాలంలో ఏమి అభివృద్ధి చెందదని మీరు అనుకుంటారు. మేము కూడా అదే విధంగా బీఆర్ఎస్ కాలంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరిగిందని మీరు ఒకసారి దీర్ఘకాలిక ఆలోచన చేసుకొని ముందు వచ్చే కాలం ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా ఏ పార్టీకి వేస్తే, ఏ గుర్తుకు వేస్తే, ఏ పార్టీ అయితే అభివృద్ధి చేస్తుందో అదే విధంగా ఆ పార్టీకి అభివృద్ధి పథంలో నడిపే పార్టీకే మనం కట్టుబద్దులై మనం ఈరోజు ఎలక్షన్లో నిలబడితే మన కారు గుర్తు అనుకో, మన సర్పంచ్ ఎలక్షన్, మన candidate BRS party Congress candidate అయితేనే మనం చేస్తే అభివృద్ధి చెందుతామనే ఉద్దేశంతో మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండి మనం బీఆర్ఎస్ పార్టీ తరఫున కారు గుర్తు అనుకో, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చిందనుకో, మనమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరందరూ కూడా, ఎందుకంటే మీ ఆదరాభిమానాలు ఇదే విధంగా ఉంటే ఈ ఊర్లో రెండు కూడా సర్పంచ్ ఎంపీటీసీ మనం గెలుస్తాం. ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున మీరు సాధన పడతారంటే ఈ పెద్ద గెలిచే విషయం కాదు, పెద్ద గెలవాలంటే పెద్ద విషయం కాదు కాబట్టి మీరందరూ ఇదే విధంగా ఉండి కలిసిమెలిసి ఉంటే మీరందరికీ కూడా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ఎప్పటికైనా ఈ రోజు నీళ్ళ కలెక్షన్, వాటర్ కానీ ఏవి కానీ అంటే కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చింది. ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇచ్చిందంటే కూడా కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి మీరంతా ఇది ఒకసారి ఆలోచన చేసుకుంటే ఏ ప్రభుత్వం అయితే కేసీఆర్ బాగా చేసిందా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగా చేసిందా అంటే ఒక్కసారి మీరు ఆలోచన చేసుకొని మనం ముందు ముందు కూడా అన్ని ఎలక్షన్లు కూడా మన పార్టీ డెవలప్ చేసుకొని అభివృద్ధి చేసుకుందాం. ఇటువంటి మిగిలిపోయిన పనులల్లా కావాలంటే కూడా ఈ ఊర్లో సర్పంచ్, ఎంపీటీసీ గెలిస్తే ఈ మిగిలిపోయిన పనులు కూడా మనం చేసుకుంటాం, మన ఆధ్వర్యంలో చేసుకుంటామని మీరు ఒకసారి మరొకసారి తెలుసుకుంటూ మీరందరూ ఇదే విధంగా ఉంటే మేము కూడా మీ పార్టీ తరఫున మేమంతా కూడా మీకు ఎప్పుడు కూడా ఎంబడి ఉండి సహాయ సహకారాలు అందిస్తామని మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జెండా ఇప్పుడు తావిడి దగ్గర జెండా ఆవిష్కరణ ఉంది, అందరూ కూడా అక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
రైట్.